హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు ఒక పాట పాడిస్తాను మన స్వతంత్ర దినం గురించి. రిమ్ జిమ్ రిమ్ జిమ్ హైదరాబాద్, రిక్షా వాళ్ళ జిందాబాద్, మూడు చక్రములు గిరగిర తిరిగితే మోటార్ కారు భలేదో. రిమ్ జిమ్ రిమ్ జిమ్ హైదరాబాద్, రిక్షా వాళ్ళ జిందాబాద్, మూడు చక్రములు గిరగిర తిరిగితే మోటార్ కారు భలేదో. అట చూస్తే చార్మినారు, ఇట చూస్తే జుమా మసీదు, అట చూస్తే చార్మినారు, ఇట చూస్తే జుమా మసీదు. ఆ వంక అసెంబ్లీ హాలు, ఈ వంక జిబిల్లి హాలు, ఆ వంక అసెంబ్లీ హాలు, ఈ వంక జిబిల్లి హాలు. తలతల మెరిసే తలతల మెరిసే హుసేను సాగర్ దాటితే సికింద్రాబాదు.
బాగా పాడుతున్నాడు
జిమ్ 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 హైదరాబాద్, రిక్షా వాళ్ళ జిందాబాద్, మూడు చక్రముల గిరిగిర తిరిగితే మోటార్ కారు భలేదో. ఒక తలపై గాంధీ టోపీ, ఒక తలపై నెహ్రూ టోపీ, ఒక తలపై గాంధీ టోపీ, ఒక తలపై నెహ్రూ టోపీ. ఒకడంటాడు క్యాబా అంటాడు, ఒకడంటాడు ఎవ్వై అంటాడు, ఒకడంటాడు క్యాబా అంటాడు, ఒకడంటాడు ఎవ్వై అంటాడు. మతాలు భాషలు వేరైనా, మతాలు భాషలు వేరైనా మనమంతా భాయి భాయి. జిమ్ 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 హైదరాబాద్, రిక్షా వాళ్ళ జిందాబాద్, మూడు చక్రములు గిరగిర తిరిగితే మోటార్ కారు బలేదో. ఉన్నవానికి తిండే అరగదు, లేని వానికి తిండే దొరకదు. ఉన్నవానికి తిండే అరగదు, లేని వానికి తిండే దొరకదు.
ఈ మంచి భారీ పాడుతున్నాడు. మా అమ్మతోడు ఇన్స్టాగ్రామ్లో పెడతా.
పరుపులున్న పట్టుల నిద్దురా, గర్భ నేలలో గొరకల వినరా గొర్ర. జిమ్ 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 హైదరాబాద్, రిక్షా వాళ్ళ జిందాబాద్, మూడు చక్రములు గిర్రన తిరిగితే మోటార్ కారు బలేదో. మనకు ఆనాడు స్వాతంత్రం తెచ్చిన వారు ఎవరు?
ఏ నాకు అడ్డు
కరంచంద్ మహాత్మా గాంధీ గారు, మరియు జవహర్లాల్ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు, మరియు భగత్ సింగ్ గారు, మరియు సుభాష్ చంద్రబోస్ గారు. ఇటువంటి నాయకులు మనకి ఆ రోజు మనకి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టినారు కదా. మనం ఈనాడు కూడా మనం బాల బాలికలు మనం ఏం చేయాలి చెప్పండి? బాల బాలికలు కూడా బాగా చదువుకొని మంచి ఉత్తీర్ణతతో పరీక్షలు పాస్ అయ్యి మన పాతకొచ్చేందుకు ఉన్నత పాఠశాలకి భవిష్యత్తులో మంచి పేరు తేగలని కోరుతున్నాను. మీరు పాఠశాలని వదులుతానే అయ్యవారు ఏం హోంవర్క్ చెప్తారు అవన్నీ రాసుకున్నాక తర్వాత ఈ సమయాన్ని వృధా చేయకోకుండా ఒక గంట కేటాయించాలి. ఎందుకు? చదువుకి. ఒక బండ తీసుకో, బండ బండ మీద కత్తెర బండ మీద గ్రామంలో రాయి నూరుతా ఉంటే బండ కూడా నున్నగా అవుతుంది కదా. మనం కూడా అలాగే ఆ బండ మీద రాయిని తీసుకొని మనం ఎలాగైతే నున్నగైందో మనం కూడా ఈ హోంవర్క్ అయిపోయిన దినాము ఒక గంట సేపు మనం చదువుకుంటే మనం కూడా నున్నగా అవుతాము, ఎందుకు కాము? కాబట్టి మీరు భవిష్యత్తులో బాగా చదువుకొని మన పాతకొత్తూరు గ్రామానికి మంచి పేరు తేవాలని కోరుతున్నాను. కోరుకుంటూ ఆ యొక్క దేవుదేవుని ప్రార్థించుకుంటూ నా యొక్క ఉపన్యాసమును నేను ముగించుకుంటున్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
సుంకన్న పెద్దన్న గారు చాలా చక్కగా పాడారు. మంచి వితౌట్ ఫియర్. సో ఎంత చక్కగా పాడారు, ఎంత చక్కగా స్పీచ్ డెలివర్ చేశారు. So you have to learn. We are celebrating this occasions not only to see, to observe, to learn something. నేర్చుకోవాలి. నేర్చుకొని ఈ భావాల్ని మనము ఇంప్లిమెంట్ చేయాలి. నెక్స్ట్ ఇంకా ఎవరైనా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి, గ్రామ సర్పంచ్ గారికి, పాఠశాల కమిటీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, వేదిక పైన ఉన్నటువంటి గ్రామ పెద్దలందరికీ, నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్ర బృందానికి, విద్యార్థిని విద్యార్థులకు, పూర్వ విద్యార్థులకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా ఎందుకు ఈరోజు జరుపుకుంటున్నామంటే జస్ట్ మనకి రిపబ్లిక్ డేని, రాజ్యాంగాన్ని నుంచి మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నామని. సైలెంట్గా ఉండాలి, ఇప్పుడే చెప్పాను. మరి దీనికంటే ముందు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మీకు స్వాతంత్రం ఇవ్వాలి అంటే మొదటగా మీరు భారతదేశాన్ని ఎలా పరిపాలించుకోవాలి, ప్రభుత్వం ఏ విధంగా ఉండాలి, మరి పౌరుల యొక్క విధులేమి, హక్కులేమి, సో ఈ నిర్మాణం అంతా మీరు చేసుకుంటే అప్పుడు మీకు స్వాతంత్రం ఇస్తామని <clears throat> deliver చేశారు. అయితే దానికి బిఫోర్ అదేవిధంగా నైన్టీన్ థర్టీ ఫోర్లో కరాచీ సమావేశం జరిగింది. సో వీటిలో మనకి ఏమి కావాలి అంటే స్వేచ్ఛ కావాలి, సమానత్వం కావాలి, స్వాతంత్రం కావాలని చెప్పేసి తీర్మానించుకోవడం జరిగింది. తర్వాత నైన్టీన్ ఫార్టీ సిక్స్లో కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ రాజ్యాంగ పరిషత్ని ఏర్పాటు చేసుకొని రెండు వందల తొంభై తొమ్మిది రెండు వందల తొంభై తొమ్మిది మందిలో నుంచి ఒకరిని డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని అధ్యక్షుడిగా ఎన్నుకున్న తర్వాత రాజ్యాంగాన్ని రాసుకోవడానికి మళ్ళీ ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఏడుగురు సభ్యులతో ఒక కమిటీ ఏర్పడితే ఆ కమిటీకి ఇక్కడ ఏదైతే మనం ఇప్పుడే పూలదండ వేసి మనము గౌరవించుకున్నామో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్ష.